తిన్నామా చచ్చామే హైదరాబాద్ రెస్టారెంట్ల నిర్వాకం. టాస్క్ ఫోర్స్ దాడుల్లో అక్కడ చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయంట. చాలా రెస్టారెంట్లు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా చాలా చీప్ మెటీరియల్ని, పాడైపోయిన మెటీరియల్తో వంటలు చేసి పెడుతున్నారు. వేలకు వేలు కట్టి తింటున్నాం.
అంటే జనరల్గా మనం హైదరాబాద్ ఉంటే ఫస్ట్ సరే వీకెండ్స్ వస్తానో లేకపోతే ఏదైనా కానీ బయట ఫుడ్కి ప్రిఫర్ చేస్తాం. బయటికి వెళితే బిర్యానీ తింటాం. కానీ ఈ ఆహారం ఏదన్నా కానీ ఏ ఫుడ్ బయటికి వెళ్ళి తింటున్నా కానీ మెజారిటీ హోటల్స్లో చాలా నాసి రకమైనటువంటి ఫుడ్ ఉంటుంది అనేది ఇప్పుడు వస్తున్నటువంటి రిపోర్ట్స్. ఫుడ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు కానీ ఎవరైనా ఇచ్చినటువంటి రిపోర్ట్స్. అసలు వాటర్ బాటిల్ దగ్గర నుంచి, ఆ వాటర్ బాటిల్ కూడా ఫేక్ వాటర్ బాటిల్ అంట, దాని మీద ఒక నేమ్ వేస్తారంట, దాంట్లో వాటర్ అనేది మామూలు జనరల్ వాటర్ లాంటిది పెట్టేసి దాన్ని ట్యాప్ వాటర్ 40 రూపాయలు 50 రూపాయలు ఛార్జ్ చేయడం, లేదా 100 రూపాయలు ఛార్జ్ చేయడం చేసి అక్కడి నుంచి మొదలుపెట్టి ఎండ్ వరకు మొత్తం మోసమేనండి అని వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేశారు.
అవును అవును, లిటరల్లీ ట్యాప్ వాటర్ చాలా వాటిలో.
చాలా వరకు ఆరోగ్యాలు చెడిపోవటానికి, హెల్త్ సమస్యలు రావటానికి 64% ఈ ఫుడ్డే కారణం అని కూడా చెప్తున్నారు. బయట ఫుడ్ తినొద్దు, ఇంట్లో ఫుడ్ తినండి, వీలున్నంత వరకు ఇంట్లో అప్పటికప్పుడు చేసుకొని తినండి అంటున్నారు. ఇంట్లో తినేటువంటి వాళ్ళు తగ్గిపోతున్నారు. బయట నుంచి బయట తినటం లేదా బయట నుంచి ఆర్డర్ పెట్టడం, అవి తింటేనేమన్నా అనారోగ్యాలు, అనారోగ్యాలు వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళితే బిల్లుల దెబ్బకి ఆస్తులు అమ్ముకోవాలి. మరి ఈ సైకిల్ సిస్టమ్ ఇట్లా తిరుగుతూనే ఉంది. మరి ఎవరు తప్పు? మనదే తప్పు, మనకే బాధ్యత ఉండాలి. మన దగ్గర బాధ్యత లేకపోతే ఎట్లా? ఇది మరి సురేష్ గారు ఉన్నారు, బాగా స్టడీ చేసినట్లున్నారు.
యా, సురేష్ గారు.
సురేష్ గారు,
Vamsi గారు,
ఏంటండి మొత్తానికి అంతా భయానకమైనటువంటి పరిస్థితి ఉందంటున్నారు. అంటే విషం, ఒక రకంగా విషాన్ని లోపల వేస్తూ ఉన్నాం, ఆ విషం ప్రమాదకరమైనటువంటి పరిస్థితి దాటిపోయింది. ఏంటి ఇప్పుడు ఏంటి, ఏం చేయాలంటారు? ఏం చెప్పారు రిపోర్ట్స్లో?
Vamsi గారు, మీరు ఈ food safety, Telangana food safety అధికారులు 2 నెలలు తీసుకుందాం మనం, ఏప్రిల్ మే నెల బ్యాక్గ్రౌండ్ వదిలేద్దాం. ఈ 2 నెలల్లో ఇచ్చిన వివరాలు లేకపోతే దాడులు, వాళ్ళు వెల్లడించిన సమాచారం చూస్తే హైదరాబాదులోని మనలాంటి వాళ్ళ గుండె డబ్బు డబ్బు కొట్టుకోవడం అనేది ఖాయం. ఎందుకంటే హైదరాబాదు ఫుడ్ హబ్, దాదాపు రెస్టారెంట్లకు సంబంధించే నేషనల్ రెస్టారెంట్ అసోసియేషన్ వాళ్ళ అంచనా ప్రకారమే 6,000 కోట్ల రూపాయల ఈ బిజినెస్ అంటే ఫుడ్ బిజినెస్ అనేది జరుగుతుంది. మీకు తెలుసు, ఈ స్విగ్గీ ఇలాంటివి వాటి ఉన్నాయి. ఒకతనంటే 7,30,000 రూపాయలకి ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాడు. ఓన్లీ ఇడ్లీ. అంటే ఏ స్థాయిలో మనం అంటే రెస్టారెంట్లు దేని మీద ఆధారపడుతున్నాం. ఒకవైపు దగదగలు, ఆ దగదగలు చూసి అబ్బో ఇది మంచి రెస్టారెంట్ అని వెళ్తే అక్కడ ఫేమస్ రెస్టారెంట్లు అంటే మన జూబ్లీలు తీసుకోండి, లేకపోతే హిమాయత్ నగర్ తీసుకోండి, లేకపోతే ఇంకొక లకిడి కాపులు తీసుకోండి, లేకపోతే ఇంకొకటి ఎక్కడనగా ఫేమస్ రెస్టారెంట్లో మీరు చెప్పిన వాటర్ బాటిల్స్ నుంచి ఫుడ్, అవి ఎక్స్పైర్డ్ ఫుడ్ అంట, ఎక్స్పైర్డ్ ఫుడ్ మొత్తం కదా, మిల్క్ ప్రొడక్ట్స్, తర్వాత మనకి చాక్లెట్స్, కేక్స్, తర్వాత మొత్తం అసలు ఇక ఏమి ఇక చికెన్ ప్రకారం ఏంటంటే ప్రిజర్వ్ దాని అవుట్డేటెడ్ ఎక్స్పైర్డ్ ఫ్రిడ్జ్. అయితే ఇందులో హైజీనిక్ చూస్తే మైదా అంట ఒక ప్రముఖ హోటల్లో లగిడికాపల్లో ఆ రుచులు అందిస్తామని చెప్పే హోటల్లో ఆ మైదాలో బ్లాక్ బీటిల్స్ అంట, అంటే బొద్దింకలు తిరుగుతున్నాయంట, లైవ్ బొద్దింకలు. తర్వాత ఈ స్టోరేజ్ చేస్తారు కదా క్రీమ్స్, ఇలాంటి స్టోరేజ్ చేసే ఆ క్యాబిన్స్ ఉంటాయి, ఆ క్యాబిన్స్లో బొద్దింకలు, లైవ్ బొద్దింకలు తిరుగుతున్నాయంట. అంటే అంత హైజీనిక్గా స్టార్ హోటల్స్ ఆ స్థాయిలో ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి రేట్లు ఆ స్థాయిలో వసూలు చేస్తున్న హోటల్స్ ఉన్నాయి. ఇక మీకు రోడ్ సైడు ఇలాంటి వాటిని గురించి వీళ్ళు అసలు వెళ్ళటం దాని గురించి ఆ జోలికి లేదు. ఇంత ప్రముఖ హోటల్స్, ప్రముఖ రెస్టారెంట్లలో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒక రకంగా చూస్తే మనకి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వాళ్ళు వాళ్ళ డేటా అనేది కలెక్ట్ చేస్తారు. 2022లో 243 కేసులు, అఫీషియల్ కేసులు. అయితే ఇక్కడ అయితే ఒక కీలకమైన ఆందోళనకరమైన అంశం ఏంటంటే వీళ్ళందరూ ఐడెంటిఫై చేస్తున్నారు, మీరు హైజీనిక్ లేదని చెప్తున్నారు. సో అన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నారు, వివరాలు చెప్పారు, ప్రజలకు తెలిసి అవేర్నెస్ లాగా చెప్తున్నారు. కానీ వాళ్ళ మీద యాక్షన్ లేదు. 2006 Food safety and adulteration act ప్రకారం చిన్న పెనాల్టీస్ అనమాట, 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు పెనాల్టీ ఆ రకంగా మాత్రం ఉండటంతో ఈజీగా మళ్ళీ అదే ఫుడ్ సేఫ్టీ ప్రమాణాలు పాటించకపోవటం. అయితే ఇంకొక ఆందోళనకరమైన అంశం వంశీ గారు, మనకి పళ్ళ వినియోగం అనేది మనకి అన్ని రాష్ట్రాలు పెరిగింది, మన దగ్గర కూడా పెరిగింది. ఫ్రూట్స్ వినియోగం అనేది చాలా పెరిగింది. సో కార్బైడ్ గ్యాస్ అని చెప్పి ఇంతకుముందు వాడేవాళ్ళు. సో దాని నిషేధం తగ్గింది. ఇప్పుడు చైనా ఇతరత్ర నుంచి ఇథియోపియన్ అంట. సో అది మనం చూడగానే ఇప్పుడు మన బొప్పాయి ఉంది, అది చూడగానే అసలు మన కంటికి అబ్బా ఎంత ఇదిగా ఉందంటారు. కానీ అది కోసి చూసినప్పుడు ఈ ఆర్టిఫిషియల్ రైప్ వల్ల ఆరోగ్యానికి హానికరమైన దాని కూడా టేస్ట్ పోవటం, మనకి మామిడి పళ్ళు ఇలాంటి వాటి కూడా ఆ పళ్ళ ఫ్రూట్స్కి సంబంధించిన విషయంలో కూడా ఇలాంటి ఆర్టిఫిషియల్ అంటే హెల్త్కి హజార్డ్ సబ్స్టెన్స్ల ఉపయోగం అనేది వాడుతూ వస్తున్నారు. దాన్ని మరి ఎన్ని రకాలుగా ఆంక్షలు ఇలాంటివి పెట్టినా కానీ లేదు, మీరు చెప్పినట్టుగా ప్రజల అవేర్నెస్సే దీనికి నియంత్రణ చేయగలదు. కాబట్టి అక్కడ చూసి ఆ మంచిది ఏంటి చెడుది ఏంటి చూసుకొని, మరి పెద్ద పెద్ద రెస్టారెంట్లు అట్లా ఉన్నప్పుడు మనం ఇంకేం దానికి ఎలా ఏంటి అనే దానికంటే మీరు అన్నట్టుగా సొంతంగా
కాదు సురేష్ గారు, ఇంట్లో అందరూ బిజీ అయిపోయారు కదా, భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళాలి, ఉద్యోగానికి వెళ్ళి వచ్చేటప్పుడు టైం ఉండదు, అందుకని ఆ స్విగ్గీలోనో దేంట్లో దాంట్లో ఆర్డర్ ఇస్తారు. మరి అదే వాడు ఏదో వండి పంపిస్తారు, మొత్తానికి అది తినాలి. ఎట్లా మరి దీనికి సొల్యూషన్ ఏంటి? జీవితాలు ఏమన్నా బిజీ అయిపోయినాయి, బిజీ షెడ్యూల్ అయిపోయింది, ఎట్లా?
దీనికి <laughs> మీరు చెప్పినట్టుగా ఎవరు కూడా ఇంట్లో వండుకోవడానికి లేదు. మీకు ఆదివారం వచ్చిందంటే కొన్ని కొన్ని హోటల్స్ కానీ రెస్టారెంట్స్లో కానీ వెయిట్ చేయాలి, బయట వెయిట్ చేసి తర్వాత లోపలే మాత్రం ఎలవ్ చేయాలి. తర్వాత స్విగ్గీ కానీ జొమాటో కానీ ఇంకా ఎన్ని రకాల ఫుడ్ డెలివరీస్ ఇస్తే అన్ని రకాల ఫుడ్ డెలివరీస్. అది మరిగా ఒక్క మనకు బిర్యానీ మీరు చెప్పిన ఇందా చెప్పారు హైదరాబాద్ బిర్యానీ ఫేమస్. అసలు బిర్యానీ ఆర్డర్స్లో 10 లక్షల బిర్యానీ ఆర్డర్లు ఇచ్చారంట. ఏదో ఒక కుతుబ్ మినారో ఏదో ఒకటి అసలు దాన్ని నిర్మించవచ్చంట ఆ 10 లక్షల బిర్యానీ ఆర్డర్లతోటి. మరి ఇలాంటిది అన్నప్పుడు మనకి ఇక బామ్మ అమ్మమ్మలు రావాలి, వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటేనే మళ్ళీ మీకు హోమ్ ఫుడ్ దాని ప్రాధాన్యత దాన్ని తెలియజేసి అది చేయగలరు. కానీ ఇప్పుడున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో ఇది తప్పదు, ఇది ఆరోగ్యాలు చెడ్డ
సరే, అట్లా ఉండి ఎవరన్నా వండి పెడుతుంటే పిల్లలకి ఏమన్నా ఈ ఫుడ్ ఏంది బయట నుంచి ఆ బర్గర్లు తినాలి, లేకపోతే అది తినాలి, ఈ అని వాళ్ళు మరి అటు బయటికి పరిగెడుతున్నారు. మరి దానికి ఏం చేయాలి?
చేయగలిగి అంటే అదే అన్న మనకి
చేయొచ్చు సురేష్ గారు, చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే, స్కూల్లో చెప్పేటువంటి పాఠాలు, ఇంటి ఫుడ్ ఎంత ఆరోగ్యకరం, ఎలా తినాలి, ఎలా ఉంటే బాగుంటుంది అనేది అది తెలియచేయాలి. అతి సులభతరంగా ఇంట్లో ఎంత మంచి ఫుడ్ని వండుకొని ఎలా తినొచ్చు అనేది తెలియజేయాలి. ఇంట్లో ఇద్దరో లేదా ముగ్గురో ఉన్నప్పుడు తలా ఒక చెయ్యేసి మంచి ఫుడ్ని తయారు చేసుకొని, ఒకరు వండాలంటే కొద్దిగా ఇబ్బంది, కొంచెం టైం పట్టవచ్చు. ఇద్దరు ముగ్గురు ఇన్వాల్వ్ అయితే చక్కగా వండుకొని తినొచ్చు. దానివల్ల ఎంత ఆరోగ్యంగా ఉంటాము, దానివల్ల ఎంత ఆహ్లాదంగా ఉంటాము, దానివల్ల ఎంత ఆనందంగా ఉంటాము అనేటువంటి దాన్ని తెలియజేయాలి. ఇలా ముందు ఎక్కడైతే విద్యా వ్యవస్థలో వాళ్ళని మేము వాళ్ళకి 26 కోర్సులు పెట్టాము, వాళ్ళకి మామూలుగా ఇంత హోంవర్క్ ఇచ్చాము, వాళ్ళకి బ్యాగులు ఇంత పెద్ద పెద్ద బ్యాగులు ఇచ్చాము, వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తున్నాము, ఇవి కాదు ముందు వాళ్ళు చెప్పాల్సినటువంటి చదువులు. సగం చదువులు పిల్లల ఆరోగ్యంగా ఉండటానికి వాళ్ళు కొంత ఇట్లాంటి అవసరం సురేష్ గారు. అక్కడి నుంచి మార్పు మొదలవ్వాలి. అలా మార్పు మొదలైతే కానీ వాళ్ళు 10 మందికి చెప్పేదానికి వాళ్ళకి చిన్న వయసులోంచి అలవాటు చేస్తే అది ఇంపాక్ట్ ఉండిద్ది. బయట ఫుడ్ వల్ల జరిగే నష్టం ఏంటి, దానివల్ల ఎంత అన్యాయం జరిగిద్ది, ఎంత ఆరోగ్యాలు పోతాయి, ఎంత లైఫ్ డిస్టర్బెన్స్ అవుతాయి, చివరి ఫైనాన్షియల్గా ఎంత క్రైసిస్లోకి వెళ్తారు, హెల్త్ ప్రాబ్లం వచ్చి వెళ్తే అనేది తెలియజేయాలి. అవన్నీ చెప్పకుండా మేము అవి చెప్పాం, ఇవి చెప్పాం, 26 కోర్సులు చెప్పాం, వీడికి 99 మార్కులు వచ్చినాయి, ఏం చేసుకుని మార్కులు నెత్తినేసుకొని కొట్టుకుపోతారా? అది సురేష్ గారు అంతేనా కాదా?
అదే సమయంలో ఇప్పుడు వీళ్ళు కూడా ఒక్కసారి ఇట్లా గుర్తించిన దగ్గర ఎక్కడెక్కడ అయితే గుర్తించారో అవేర్నెస్కి ఇస్తున్నారు. కానీ ఇలాంటి చర్యలు దిగితే ఇది మీరు కనుక హైజీనిక్ పాటించకపోతే, తర్వాత అంటే సబ్స్టాండర్డ్ అంటే ఫుడ్ కనుక మీరు సర్వ్ చేస్తే చర్యలు కఠినంగా ఉంటాయి అంటూ అవి తెలియజేసే యాక్షన్ కనుకుంటే ఇంకొకసారి మళ్ళీ ఇంకొక ఎవరైతే వెళ్ళారో కస్టమర్ అనుకున్నాం మనం, అతనికి ఆ బారిన పడకుండా కాపాడే అవకాశం కొంత ఉంటుంది వంశీ గారు.
కాదు సురేష్ గారు, ఇటీవల మనం ఏదో ఒక హోటల్లో చూసాం. అతను ఎవరో కస్టమర్ పాపం బిర్యానీ ఆర్డర్ ఇస్తే ఏదో కర్డ్ ఏదో ఇమ్మన్నాడట. ఆ ఇమ్మన్నాడని గొడవ అయితే అక్కడ ఉన్నటువంటి ఆ హోటల్లో స్టాఫ్ అతను కొట్టి చంపేశారు.
రైతా ఇవ్వమంటే స్టాఫ్ ఇక్కడే పంజాగుట్ట మెరిడియన్ రెస్టారెంట్
పంజాగుట్ట మెరిడియన్లో కొట్టి చంపేశారండి సురేష్ గారు.
రైతా అడిగాడని.
రైతా అడిగాడండి బిర్యానీలో. ఇప్పుడు బయట అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమైనా 50 మంది ఉంటారు, 20 మంది ఉంటారు. ఈ పోయేటువంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు వెళ్తారు ఆ కస్టమర్స్ తోటి. వాళ్ళు ఎక్కడ గొడవ పెట్టుకుంటారు, ఎక్కడ చెక్ చేస్తారు, ఏందని అడిగితే వాళ్ళు ఒక రుబాబు చేసే పరిస్థితి ఉంటే ఎట్లా అసలు ఏది అంతా? ఏదైనా కానీ వాళ్ళు కూడా మారాలి. మనం పెట్టేటువంటి ఫుడ్ క్వాలిటీ ఫుడ్ పెట్టాలి, మంచి ఫుడ్ పెట్టాలి, డబ్బులు తీసుకుంటున్నాము మనం అనేటువంటి బాధ్యత వాళ్ళకు కూడా ఉండాలి. లోపల ఏమైందంటే కిచెన్లో ఎక్కువ అన్నీ కలుపుతూ ఉంటారు కదా, అన్నీ ఎక్కువ వర్క్ జరుగుతూ ఉండిద్ది. కుకింగు, కడిగేది, వాటరు, కటింగు ఒక పక్క ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ తొందరగా ఏమైందంటే ఎక్కువ ఫంగస్ జారుతాయి, అనేక బ్యాక్టీరియాస్ జారుతాయి.
అవును.
వాటన్నిటితో వాటిని అలాగే వాడుతూ ఉంటారు. డైలీ 2 times cleaning ఉండాల్సిందే. అసలు క్లీనింగ్ సెక్షన్ అనేది అక్కడ ఉండకూడదు, బయటికి పంపించాలి ప్లేట్స్ అవన్నీ. ఇవి ఎక్కడే ఉంటుంది, ఇది ఎక్కడే ఉంటుంది, ఏడే కడుగుతుంటారు, ఏడే తెస్తుంటారు, ఏడే పెడుతుంటారు, ఏడే తీసుకొస్తుంటారు, ఏడే పెడుతుంటారు. ఒక్కోసారి అయితే బయట ప్లేట్స్ ఇచ్చి ఆ ప్లేట్ ఇటు తీసుకెళ్తుంటారు, మళ్ళీ ఆ పాకు తెస్తుంటారు, మళ్ళీ తీసుకొచ్చి ఇటు పెడుతుంటారు. ఎక్కడ మనకేమన్నా చూసిన కానీ భయం వేస్తుండిద్ది, ఆకలేస్తుంటే తినకపోతే ఏమన్నా నీరసం వచ్చింది, తినాలి. సరే సురేష్ గారు చూద్దాం మరి.